యథా భూత పృథగ్భావం ఏకస్థం అనుపశ్యతి తత ఏవ చ విస్తారం బ్రహ్మ సంపద్యతే తథా. అనాదిత్వాద్ నిర్గుణత్వాత్ పరమాత్మాయమవ్యయః శరీరస్థోపి కౌంతేయ న కరోతి న లిప్యతే. భిన్నములగు ప్రాణులు ఆత్మయందే ఒకటిగా ఉన్నదానిగను మరియు విస్తారము సైతము ఆత్మ వలననే అనియు గ్రహించువారు బ్రహ్మత్వమును పొందుచున్నారు. అర్జున, ఆది లేనివాడు అయినందున, గుణరహితుడైనందున, నాశరహితుడైనందున ఈ పరమాత్మ శరీరమునందు ఉన్నను కర్మలను చేయడు, వాటిచే అంటబడడు. యథా సర్వగతం సౌక్ష్మాత్ ఆకాశం నౌపలిప్యతే సర్వత్రావస్థితో దేహే తథాత్మా నోపలిప్యతే. సూక్ష్మమైనందున సర్వగతమైన ఆకాశము దేని చేతను అంటబడని విధముగా ఆత్మ దేని చేతను దేహమునందు సర్వత్రమున్నను అంటబడదు. యథా ప్రకాశయత్యేకః కృత్స్నం లోకమిమం రవిః క్షేత్రం క్షేత్రీ తథా కృష్ణం ప్రకాశయతి భారత. అర్జున, ఒక్క సూర్యుడు సమస్త ప్రపంచమును ప్రకాశింపచేయునట్లు క్షేత్రజ్ఞుడు క్షేత్రమును అంతటినీ ప్రకాశింపచేయుచున్నాడు. క్షేత్ర క్షేత్రజ్ఞయోరేవం అంతరం జ్ఞానచక్షుషా భూత ప్రకృతి మోక్షం చ ఏ విదుర్యాంతి తే పరం. ఎవరు జ్ఞానదృష్టి గలవారై ఈ విధముగా క్షేత్ర క్షేత్రజ్ఞ యొక్క భేదమును, భూత ప్రకృతి మోక్షములను తెలుసుకొనుచున్నారో వారు మోక్షమును పొందుచున్నారు. ఈ విధముగా భగవద్గీత ఉపనిషత్తుల బ్రహ్మ విద్య యొక్క యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగయోగో నామ త్రయోదశోధ్యాయ. ఉపనిషత్తులయు బ్రహ్మ విద్యయు యోగశాస్త్రమును శ్రీకృష్ణార్జున సంవాదముకు భగవద్గీత అందలి క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగమనడి పదమూడవ అధ్యాయము సమాప్తము. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ.